హాయ్ ఫ్రెండ్స్, నేనైతే గోవాకి బస్ టికెట్ ఎంత కాస్ట్ అయితే ఉంటుందో ఆ కాస్ట్కి అయితే నేనైతే ఫ్లైట్లో వెళ్ళాను. మీకైతే తెలుసా అది ఏం ఫ్లైట్, ఎంత కాస్టు, గోవాకి ఎంత బడ్జెట్ ట్రిప్, నాకు ఎంత ఖర్చులైంది, ఎక్కడెక్కడ విజిటింగ్ ప్లేసెస్ ఎలా ఉంటుంది, ఎంత తక్కువ బడ్జెట్లో మనం వెళ్ళాలి, హోటల్స్ ఎలా చూడాలి, కంప్లీట్ ఒక త్రీ డేస్ ప్యాకేజ్ గురించి నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కానీ ఎవరైనా గోవాకు వెళ్ళాలి అనుకుంటున్నారు, హనీమూన్ కానీ లేదంటే ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీతో వెళ్ళాలనుకుంటే ఈ వీడియో మీకైతే హెల్ప్ఫుల్ అవుతుందండి. ఈ వీడియో ఎక్కడైతే స్కిప్ అయితే చేయకండి. నేనైతే క్లియర్ కట్గా త్రీ డేస్ గురించి నేనైతే ఎక్కడెక్కడ విజిట్ అవ్వాలి అన్ని నేనైతే క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. Let's go for video. A hi friends, చూడండి, మీరు నమ్మట్లేదా? ఇదండి బోర్డింగ్ పాసెస్. ఇదైతే నాకు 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 నా వైఫ్కి పోయి రావడానికి సిక్స్ థౌజండ్ అయితే అయిందండి అప్ అండ్ డౌన్కి సిన్ గోవాకి. ఫ్లైట్ వచ్చి మనలాంటి మిడిల్ క్లాస్కి ఎవ ఒక నా వైఫ్ అయితే ఇంతవరకు అయితే ఫ్లైట్లో అయితే వెళ్ళలేదు. నేనైతే తన ఆశని నెరవేర్చాలని మన బడ్జెట్లో, అది నా బడ్జెట్లో నేనైతే ఫ్లై నైంటీ వన్ ఇదైతే రీజనబుల్ అండి. ఇది ఉడాన్ స్కీము, ఇది ఉడాన్ స్కీమ్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. ఇది రీజనల్ ఏరియాస్కి అయితే ఫ్లైట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. ఆ దీంట్లో వల్ల మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంతో మంది ఫ్లైట్ ఎక్స్పీరియన్స్ చేయాలి, ఎలా ఉంటుందో ఆ ఫ్లైట్ జర్నీ చాలా మందికి ఉంటుంది కదా ఆశ, అది విత్ ఇన్ మన బడ్జెట్లో వెళ్ళాలని అనుకుంటే Fly ninety one is the best అండి. ఇది travellings Pune Bengaluru to Sindhudurg, Sindhudurg to Bengaluru and హైదరాబాద్కు అయితే ఉంది, పూణేకి అయితే ఉంది. ఎక్కువ అయితే లేదు, ఇప్పుడు ఇప్పుడు దా డెవలప్మెంట్ అయితే అవుతుందండి. సో నేనైతే బుక్ అయితే చేస్తాను. ఇంకా వీడియో వీడియోస్లో వెళ్ళడానికి ప్లీజ్ నా ఛానల్ని మీరైతే వీడియోస్ అయితే చూస్తున్నారు, ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీ నుంచి కోరేది నా నేను ఒకటి అదే. ప్లీజ్ ఎవరైతే కొత్తగా చూసే వాళ్ళు కానీ ఆల్రెడీ ఉన్న Friends అండ్ ఫ్యామిలీకి షేర్ చేయాలన్నా ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఫ్లై నైంటీ వన్ ఎందుకంటే ఇంత బెస్ట్ ఇదండి. ఇది నాకు గో బస్ టికెట్ ప్రైజు ఎలా ఉంటుందో, ఎంత కాస్ట్ పడుతుందో దానికన్నా తక్కువే పడిందండి నాకు. ఇది ఎక్స్పీరియన్స్ అయితే వేరే లెవెల్ అయితే ఉండిందండి. ఫ్లై నైంటీ వన్ ఎక్కడ తగ్గేదిలే. అన్ని సీట్ కన్వా సీట్ కానీ మనకి నేనైతే బెంగళూరు నుంచి అయితే వెళ్ళానండి. బెంగళూరు నుంచి మనకైతే సింధూర్కి అయితే వెళ్ళాలి వెళ్తుంది, డైరెక్ట్ గోవా అయితే కాదండి, మీకు ముందుగానే చెప్తున్నా. మీరు అక్కడి నుంచి సింధూర్గు నుంచి ఫ్లై నైంటీ వాళ్ళు అయితే మనకైతే ప్రైవేట్ క్యాబ్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. కావాలంటే మీకు దాంట్లో three hundred per person to పంజిమ్కి అయితే వెళ్ళొచ్చండి. పంజిమ్కి మీరు అక్కడ నుంచి ఒక త్రీ హండ్రెడ్ ఒక two hours journey highway plus అక్కడ ఫారెస్ట్లో అయితే మీకు ఎక్స్పీరియన్స్ అయితే బాగుంటుందండి. టోటల్గా నాకు ట్రావెలింగ్ అయిన ఖర్చు సిక్స్ థౌజండ్ అయితే పడిందండి పోయి అప్ అండ్ డౌన్ చేయడానికి. ఎంత బెస్ట్ కదా, విత్ మనము ఫ్లైలో ఫ్లైట్లో వెళ్ళినట్టు ఉన్న ఎక్స్పీరియన్స్ అవుతాము, విత్ ఇన్ బడ్జెట్లో అవుతుంది. ఇంకొకటి నా బడ్జెట్ ఎంత అయిందంటే నా బడ్జెట్ థర్టీ ఫైవ్ థౌజండ్ అయితే అయిందండి. థర్టీ ఫైవ్ థౌసండ్ ఎందుకంటే ఫైవ్ థౌసండ్ వచ్చి నా లిక్విడ్ లిక్కర్కి అయితే నేనైతే ఎక్స్పెండ్ అయితే చేశాను. గోవా నుంచి నేనైతే లిక్కర్ కూడా తీసుకుని అయితే వచ్చానండి. ఫ్లైట్లో త్రీ బాటిల్స్ అయితే నేనైతే తీసుకుని వచ్చాను. అది థర్టీ థౌజండ్లో సిక్స్ థౌసండ్ దీనికి అయింది. ఇంకొకటి ఎవరైనా క్యాలంగ్ నేనైతే క్యాలంగట్ బీచ్లో అయితే వెళ్ళానండి. క్యాలంగట్ బీచ్ దగ్గరే నేనైతే డీమార్ హోటల్ అని ఉంటుందండి. అది నాకు ఫోర్ డేస్ కలిపి ఫోర్ నైట్స్ కలిపి నాకైతే around five thousand five hundred ఏమో పడిందండి. ఎంత బడ్జెట్ కదా. ఇప్పుడు నేను వెళ్ళింది కూడా సీజన్ సీజన్లోనే వెళ్ళినా, సీజన్ స్టార్టింగ్లోనే డిసెంబర్ టు ఫిబ్రవరి దాకా గోవా అయితే సీజన్ అయితే ఉంటుంది, ఓకేనా. ఇంకొకటి నాకు అది ఇంకా ఫుడ్ ఖర్చుస్ అయితే మనము లో బడ్జెట్ మేము మీడియా ఒక్కొక్క వన్ టైంలో మేమైతే ఇక్కడ నుంచి వెళ్ళేదానికి మధ్యాహ్నం అయితే అయ్యింది. నేనైతే చపాతీస్ అవి తీసుకుని వెళ్ళాము. ఫస్ట్ డే వెళ్ళడానికి చేరుకున్న మాకు ఎక్స్పెన్స్ అయితే అంత అవ్వలేదు. మళ్ళీ ఫుడ్ దాని కిందనే హోటల్ బడ్జెట్ ఫ్రెండ్లీ హోటల్ అయితే ఉంటుందండి. టూ ఇడ్లీస్ ఒక వడ అయితే fifty rupees per person, two tea cost వచ్చి ట్వంటీ రూపీస్ పర్ పర్సన్ ఒకటి. మళ్ళా బిర్యానీస్ రో ఇది మళ్ళా బడ్జెట్లోనే అయిందండి. నేనైతే ఎక్కువ అంతగా మేమైతే బడ్జెట్ ట్రిప్ అయితే ప్లాన్ చేస్తాము. ఫస్ట్ డే అలా అయితే వెళ్ళాం క్యాలంగేట్, నాకు హోటల్ ఎక్స్పెన్సెస్ ఎంత అయింది. ఇంకొకటి వాటర్ యాక్టివిటీస్కి అయితే నేను అక్కడే క్యాలంగేట్ బీచ్లోనే టెరి జెర్రీ అండ్ టూర్ ట్రావెల్స్ అయితే ఉందండి. అక్కడ మీరైతే కాంటాక్ట్ అయ్యండి. పర్ పర్సన్ అయితే టూ థౌసండ్ అయితే చెప్పారు. నేనైతే బార్గిన్ అయితే చేసి కొంచెం థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అయితే కన్ఫర్మ్ చేసుకున్నాను ఒక్కొక్కరికి. దీంట్లో మనకి వచ్చి scuba diving, banana ride, bumper ride, food వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, డాల్ఫిన్ వ్యూ, ఈ ఫైవ్ ఇంకొక ఫైవ్ యాక్టివిటీస్ అయితే చేపిస్తారు. ఇంకొకటి పారాషూట్ పారాషూట్ ఫైవ్ ఏమో యాక్టివిటీస్ చేపిస్తారు. డాల్ఫిన్స్ ఇవన్నీ మనకైతే అగోడా ఫోర్ట్ అన్ని వన్ డే అండి. ఈ యాక్టివిటీస్ కోసమే మీరైతే వన్ డే అయితే స్పెండ్ చేస్తారు. నేను వెళ్ళింది మార్నింగ్ ఎయిట్ థర్టీకి పికప్ అండ్ డ్రాప్ వాళ్ళే చేస్తారు మన హోటల్ నుంచి వాళ్ళే. సో ప్రాబ్లం అయితే లేదు, వన్ డే అయితే అయిపోతుంది వన్ డే అక్కడ. సెకండ్ డే నేనైతే అగోడా ఫోర్ట్కి అయితే వెళ్ళాను. అది ఫేమస్ కాబట్టి నేను అగోడా ఫోర్ట్ మళ్ళా సారీ బిఫోర్ అగోడా ఫోర్ట్కి నేనైతే పారా రోడ్ అయితే విజిట్ అయ్యాను. పారా రోడ్ నుంచి నేనైతే అగోడా ఫోర్ట్కి అయితే వెళ్ళాను. Day two day two plans. మళ్ళీ లోయర్ అగోడా ఫోర్ట్ అయితే వెళ్ళాను. మళ్ళీ చపోరా ఫోర్ట్కి అయితే వెళ్ళాము. అక్కడ కవర్ చేసాక ఈవినింగ్ అయితే అయ్యింది. మళ్ళీ ఒక అంజనా బీచ్కి అయితే వెళ్ళి అంజునా బీచ్ సారీ అంజునా బీచ్కి అయితే వెళ్ళి కొంచెంసేపు టైం అయితే స్పెండ్ చేసి మళ్ళీ నైట్లో కొంచెం రెస్ట్ తీసుకుని నెక్స్ట్ థర్డ్ డే వచ్చి మేమైతే ఇక్కడైతే వెళ్ళాము. Fountain house, old Goa, churches ఇవన్నీ కొన్ని కవర్ చేసుకుని కొన్ని బీచెస్ అయితే చూసుకొని మేమైతే రిటర్న్ అయితే అయ్యాము. ఇంకొకటి ఫుడ్, ఫుడ్ అయితే ఓకే అండి, ఓకే ఓకేదా ఉన్నింది. మీరు అక్కడ వెళ్ళి ట్రై చేయాల్సింది ఏంటంటే ఫిష్ థాలీ అండి. Fish thali is the best best అండి. మీరు అక్కడ వెళ్ళి ఒకసారి అయితే గోవా గోన్ ఇదైతే చూడండి. మరి మీకు తెలుసు కదా, నేనైతే చూడండి, ఓ ఇది గోవా గోవాలో లిక్కర్స్. నేనైతే రెండు బాటిల్ మూడు బాటిల్ అయితే తీసుకుని వచ్చిన, అది ఇంకా ఉంది. Teachers, hundred Pipers, Old Monk ఇవి నాకు వీళ్ళైతే ఫ్లైట్ ప్యాకింగ్ అయితే ఎవ్రీ చోట అయితే ఫ్లైట్ ప్యాకింగ్ కూడా వాళ్ళే చేయించేస్తారండి. ఫ్లైట్ ప్యాకింగ్ కి వాళ్ళని వేరే ఎక్స్ట్రా ఏం తీసుకోరు, వాళ్ళు ఫ్లైట్ అంటేనే తీసుకునేస్తారు. నేను ఇంకా నా దగ్గర బడ్జెట్ తక్కువ కాబట్టి నేనైతే కొన్ని బ్రాండెడ్స్ అయితే తీసుకున్నా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కి ఇవి. సో మీరు కూడా ఇదండి నా ట్రిప్ డీటెయిల్స్. టోటల్ ఓవరాల్ నాకు అయ్యింది వచ్చి thirty five thousand including all the expenses, ఇంకా పర్సనల్ ఖర్చెస్ అవన్నీ పెట్టుకుని నాకు లిక్ థర్టీ థౌసండ్ అనుకోండి, థర్టీ ఫైవ్ ఫైవ్ థౌసండ్ వచ్చి నా లిక్కర్స్కి అవుతుంది. సో నేనైతే మంచిగా ఎక్స్పీరియన్స్ అయితే అయ్యాము. క్యాలింగెట్లో beaches, photos, candle light dinners, ఇవన్నీ నైట్ వైబ్స్, బాగా బీచ్ మెయిన్ అండి, టిటోస్ లైను, సారీ ఇవన్నీ నేను ఈవినింగ్ అయితే వెళ్ళానండి. డే టూలో బాగా బీచ్లో వెళ్ళి అక్కడ పబ్స్, టిటోస్ లైన్లో వెళ్ళి పబ్స్ ఫుల్గా ఎంజాయ్ అయితే చేశానండి. ఇదండి నా ఓవరాల్ ట్రిప్ అయితే. మీరు కూడా ఇంకా బడ్జెట్లో కూడా వెళ్ళాలంటే వెళ్ళచ్చు, అది మీ ఖర్చులో ఎక్స్పెన్సెస్ పైన అయితే ఉంటుంది. సో నేను నా ఓవరాల్ ఖర్చు అయితే చెప్తాను. I hope మీకు ఒక క్లియర్ కట్ వీడియో అయితే మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయిందైతే తెలుసుకో అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరైతే చూస్తున్నారు కానీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు, లైక్ అయితే చేయండి. ఈ వీడియో అయితే కొంచెం కొత్తగా ఎవరికైనా వెళ్ళే వాళ్ళకి, గోవా వెళ్ళే వాళ్ళకి వాళ్ళకైతే హెల్ప్ఫుల్ అయితే అవుతుందండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. నేను మీ బెంగళూరులో చిత్తూరుని. ఇంకొక మరిన్ని వీడియోస్ కోసం నేనైతే చూడాలనుకుంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫర్ బెంగళూరులో చిత్తూరు. జై హింద్ అండి.